పరిపాలన ఎలా ఉందండి?
బ్రహ్మాండంగా ఉంది.
అంటే ఎలాంటి అభి అభివృద్ధి చెందట్లేదు అంటున్నారు కదా జగన్ గారి ప్రభుత్వంలో.
అభివృద్ధి చెందలేదని కూడా స్వార్థపరులు ఉన్నారు.
హ్మ్.
అపోజిషన్ పార్టీ ఉంది, వాళ్ళు ఏదో తప్పుడు ప్రచారం చేస్తారు.
హ్మ్. హ్మ్.
మాకు వాగ్దానాలన్నీ నెరవేర్చారు, ఇంటికి బియ్యం వస్తున్నాయి, డబ్బులు వస్తున్నాయి, అమ్మ ఒళ్ళు వస్తున్నాయి, పిన్నమ్మ ఒళ్ళు వస్తున్నాయి, ఇంకేం కావాలి?
హ్మ్. హ్మ్. మరి ఈ పథకాలు ఓన్లీ వైసీపీ నాయకులు, నైస్ వైసీపీ పార్టీ వాళ్ళకే వస్తున్నారంట కదా!
ఏ పథకాలు?
ఈ సంక్షేమ పథకాలన్నీ ఇలా డబ్బులు ఇవ్వటం కానీ, అమ్మ ఒళ్ళు కానీ ఓన్లీ వైసీపీ పార్టీ వాళ్ళకే వస్తున్నాయి అంట కదా!
అది అపోషణ అపవాదాలు.
హ్మ్.
ఈ వాళ్ళు ఏం చేస్తున్నారు, వారంటీలు రాస్తున్నారు ఇంటికి వచ్చి తిరిగి తిరిగి.
హ్మ్.
ఈ వయసు ఎంత ఉంది, పెన్షన్ రాయాలా, లేకపోతే నీకు లోన్ రావట్లేదా, నీకు బియ్యం రావట్లేదా, ఇవన్నీ వాలంటీర్స్ తిరిగి చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ దుష్ట ప్రచారం వాళ్ళు చేసుకుంటున్నారు అంతే తప్ప ఇది పెద్ద గొప్ప ఏం కాదు. వాళ్ళకి కొంచెం గుండు దడట్టుకుంది ప్రతిపక్షాలకి, ఏం చేయాలో అర్థం కావట్లేదు, అబద్ధాల్లో దిగారు.
హ్మ్. హ్మ్. ఇప్ హ్మ్. ఇప్పుడు చంద్రబాబు ఇప్పుడు చంద్రబాబు గారను, పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి పోటీ చేస్తున్నారు కదా!
ఇంటింటి
జగన్ గారు భయపడుతున్నారంటారా?
జగన్ గారు సంతోషపడుతున్నాం, బీసీ ఓటెక్కదు పవన్ పవన్ కళ్యాణ్కి, ఎస్సీ బీసీలు ఓటెక్కదు.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
వాళ్ళ టౌన్లో ఓట్లే పంచుకుంటారు.
హ్మ్.
ఎస్సీ బీసీ ఓట్లు ఈ చంద్రబాబు నాయుడికి ఎక్కదో, పవన్కి ఎక్కదో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓటు శాతం ఎక్కువ, గ్యారంటీకి గెలుస్తాడు ఆయన.
హ్మ్. మరి ఒక ఛాన్స్ ఇవ్వండి, ఎంతకన్నా ఎక్కువ మెరుగ్గా నేను చేస్తానని చంద్రబాబు గారు అంటున్నారు కదా!
ఇదివరకు చాలా ఛాన్సులు చూసాం కదండి.
ఆ!
ఆయన ఇవ్వన ఏయో పత్రాల మీద ఉన్నాయి కదా వాగ్దానం చేసి, ఆయన ఆఖరి క్షణాల్లో ఉన్నాడు, ఎన్ని అబద్ధాలైనా ఆడతాడు.
హ్మ్. హ్మ్. మరి ఖచ్చితంగా మేము ఓడిస్తాం జగన్ని అని పవన్ కళ్యాణ్ గారు అన్నారు కదా!
ఆయన క్షణాల నుంచి అంటున్నారు ఒక సీటు రావట్లేదండి.
ఆ!
ఆయన మాటల బారి తప్ప ఆయనకేం ఓటు శాతం లేదు కదా.
ఆ!
మనం అనుకున్నాం పోటీ చేస్తే ఎక్కడ టింగ్ అని పోవడం లేదు, ఓడింతామంటాడు, కొట్టేస్తామంటాడు, లేకపోతే మోక్ష తిప్పితే నా జనం అంటాడు.
ఆ! హ్మ్. హ్మ్.
ఆయనకు అద్దు అప్పు లేదు, ఆయనకి రౌడీ షీటర్ జనం ఉన్నారు, దాని మీద ఏమైనా మాట్లాడతాడు.
హ్మ్. హ్మ్. మరి ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది తాతగారు?
చాలా బాగుంది.
అంటే వాళ్ళు లంచాలు తీసుకుంటున్నారనండి, దౌర్జన్యం చేస్తున్నారు నిజమేనా?
వాళ్ళు అపవాదాలు తప్ప వాలంటీర్లు దౌర్జన్యం ఏం చేయట్లే.
ఆ! హ్మ్.
దౌర్జన్యం చేసే వాళ్ళు, లంచాలు తీసుకునే వాళ్ళు ధర్నాలు చేస్తున్నారుగా, వాళ్ళ దగ్గర ప్రశ్నించండి.
ఆ! హ్మ్.
వాళ్ళకి ఇవాళ ధర్నా చేసి గతింతి పట్టింది, వాళ్ళ డ్యూటీ చేయకే లద్రాస్కి అలవాటు పడిపోయారు.
హ్మ్.
ఎన్ని డబ్బులైనా చాలు.
హ్మ్.
ఇలా ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారు వాళ్ళు.
ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎవరు తాతగారు?
రంగనాథ చెరుకువాడ శ్రీ రంగనాథరాజు
మరి ఆయన గారు మంచిగా చూసుకుంటున్నారా?
ఇవన్నీ చూస్తున్నాడు, కొంప కొంపకి తిరుగుతున్నాడు. మీకు అందినయా లేదంటున్నాడు, ఏం అందినయా అంటున్నాడు.
ఆ! అస్ మరి జనాల్లోకి రావట్లేదు, సమస్యలు తెలుసుకోవట్లేదు అన్నారు కదా!
అపవాదాలు ఇదివరకు ఆయన్ని అంటేసుకుని జనమంతా తిరిగారు ఇది ఇదికిని.
ఆయన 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 ఒకటి ఒకటి ఆయన పాలసీ ఏంటంటే పని అర్హత పని లేకుండా రావద్దంటాడు.
ఇక్కడ గెలుస్తారంటారా? ఆ! హ్మ్.
దాన్ని మిత్రపక్షాలు అనేక దుష్టప్రచారాలు చేస్తున్నాయి.
ఆ!
మీరు పని మన దగ్గర రావద్దు, మీకు అవని పని ఉంటే నా దగ్గర రండి.
హ్మ్. హ్మ్.
ఇంకంతగా ఏముంది?
మరి ఇక్కడ గెలుస్తారంటారా ఎమ్మెల్యే గారు?
ఇక్కడ ముప్పై వేల మెజార్టీతో గెలిపించారని ప్రజలు వాగ్దానం చేస్తున్నారు ఆయన్ని.
ఆ! నెక్స్ట్. ఆ! మరి జగన్ గారు సీఎంగా గెలుస్తారంటారా?
జగన్న బంపర్ మెజార్టీతో గెలుస్తాడు.
ఓకే.
జగన్ గెలవటానికి సందేహం లేదు.
ఓకే.
అయితే సీట్లు ఎన్ని పెరుగుతాయని పరిశోధన పరిశీలిస్తున్నారు జనం.
ఎన్ని వస్తాయి అనుకుంటున్నారు సీట్లు? ఎన్ని వస్తాయి అనుకుంటున్నారు మీ మీ ఒపీనియన్?
సీట్లు సీట్లు గట్టిగానే వస్తాయి,
గట్టిగానే వస్తాయి. అంటే మరి జగన్ గారు వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ అంటున్నారు కదా, మరి అన్నీ వస్తాయి అంటారా?
అన్నీ వస్తాయి.
జగన్ గారి పరిపాలన ఎలా ఉందండి?
బాగానే ఉందండి, చాలా బాగా చేస్తున్నాడు.
అంటే ఎలాంటి అభివృద్ధి లేదు, జనాలను పట్టించుకోవట్లేదు అంటున్నారు కదా.
లేదండి, ఎవరండి అన్నీ బాగా చేస్తాడండి.
ఉమ్.
ఆయన చేసే పనులన్నీ మంచి పనులే.
ఉమ్. ఇప్పుడు సంక్షేమ పథకాలు పెట్టారు కదండి, వాటి వల్ల మీ కుటుంబం లబ్ధి పొందిందా? ఉమ్.
ఉందామండి మేము. పె మాకు పెన్షన్ గట్రా వస్తుందండి.
ఎలాంటివి వస్తున్నాయండి పథకాలు? పెన్షన్ వస్తుంది, వృద్ధాప్య పెన్షన్ వస్తుందా?
వస్తుందండి.
ఉమ్. అంటే మరి నిన్న జగన్ గారు జ జనవరి నుంచి మూడేళ్ళు పెంచారు కదా, మరి దాని మీద మీ అభిప్రాయం?
జగన్కే వేస్తామండి బాబు ఓటు.
ఉమ్.
ఓటు మాత్రం జగన్కే వేస్తాం.
మరి పింఛను అలా పెంచడం మంచిదే అంటారా?
మంచిది కదండి, మరి మంచిదండి.
ఉమ్. డబ్బులు అలా ఫ్రీగా ఇవ్వటం వల్ల ప్రజలు సోమరిపోతులు అవుతున్నారని చంద్రబాబు గారు అంటున్నారు, నిజమేనంటారా?
సోమరిపోతులు ఎందుకు అవుతాయండి? మాలాంటి వాళ్ళకి ఇవ్వకపోతే చచ్చిపోతామండి. కూడెడతారేంటండి మాకు ఇంట్లో వాళ్ళు?
ఉమ్.
మా ఇంట్లో వాళ్ళు కూడెడతారా?
ఉమ్.
చచ్చిపోతాం.
ఉమ్.
మరి మేము పెంచి మరి వాటి మీద బతుకుతున్నామండి.
ఉమ్. మరి చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ కలిసి పోటీ చేస్తున్నారు కదా.
ఊరుకోండి బాబా, చంద్రబాబు నాయుడు వల్ల ఏమీ మాకు కలిసి రాలేదా?
ఆ.
చంద్రబాబు నాయుడు వల్ల ఏది కలిసి రాలేదు మాకు అసలు.
ఉమ్. మరి జగన్ గారు భయపడుతున్నారు వాళ్ళని చూసాను.
ఓ ఓ ఇల్లు తోలం ఇవ్వలేదు, ఏం ఇవ్వలేదు.
ఉమ్.
జగన్ గారు ఎందుకు భయపడతాడు? మేము వేస్తాం ఓట్లు, మేము గెలిపిస్తాం.
ఉమ్.
పట్టు మంత్రి ఆయనే.
ఉమ్. ఎందుకనండి అంత ఖచ్చితంగా చెబుతున్నారు?
మా మాకు తెలుసండి, ఆడవాళ్ళు మా మా అందరూ చేస్తారు.
ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంటుందిగా? వాలంటీర్లు
వారంటే ఆడుకోండి, అందరూ వేస్తారండి.
ఉమ్. మరి లంచాలు తీసుకుంటున్నారు నిజమేనా?
వా ఎవరు లంచాలు తీసుకుంటున్నారు?
వాలంటీర్లు.
లేదండి, లేదండి.
ఉమ్. మరి దౌర్జన్యం చేస్తున్నారంట వాలంటీర్ అంటే జనాల మీద.
ఎవరి మీదండి? అబ్బాయి లేదండి, అలాంటిది ఏం లేదండి.
ఉమ్, అలాంటిది ఏం లేదు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు మంచిగా చూసుకుంటున్నారా మరి?
చూస్తున్నారండి.
మరి జనాల సమస్యలు పట్టించుకోవట్లేదు అంటున్నారు కదా మరి.
ఎందుకు పట్టించుకోవట్లేదండి బాబు?
ఉమ్, అసలు జనాల్లోకే రావట్లేదు అంటున్నారు.
అదిగో ఇవాళ చెరువు అది ఇచ్చారు.
జనాల్లోకే రావట్లేదు అంట కదా.
జనాలోకి ఎందుకు? రాజుగారండి వచ్చి చెప్తున్నారు కదండి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు.
ఉమ్. ఉమ్.
మన చెరువు ఇచ్చినప్పుడు వచ్చారు.
ఉమ్.
ఇది ఇది భూమిలో పెట్టుకుంటాకే కమిటీ వాళ్ళు.
ఆ.
మరి ఇక్కడ బొమ్మకాడ దండలేత గట్రా రాలేదండి మరి.
ఆ. మరి ఈసారి గెలుస్తారండి ఇక్కడ ఎమ్మెల్యే గారు?
ఉమ్. మరి జగన్ గారు గెలుస్తారంటారా సీఎంగా?
సీఎం జగనేనండి బాబు.
గారి పరిపాలన ఎలా ఉందండి?
చాలా బావుందండి. చాలా చాలా బావున్నది.
అంటే అసలు జనాల్ని పట్టించుకోవట్లేదు అంటున్నారు కదా.
లేదండి. ఆయన పట్టించుకుంటున్నారండి.
ఉమ్.
ఎప్పటికప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. మాకు వాలంటరీ ద్వారా అన్నీ అన్నీ తెలుస్తున్నాయండి.
ఉమ్. ఉమ్.
మాకు ఏది కూడా లోటు లోటు చేయట్లేదండి.
ఉమ్.
మాలాంటి ఎదవరాళ్ళకి ఆహ్, సహాయం చేస్తున్నారు.
ఉమ్.
అంతేకాదు పద్దెనిమిది ఏళ్ళు కూడా పంపుతున్నారు ఏస్తున్నారండి.
ఉమ్.
అమ్మఒడి ఏస్తున్నారండి పిల్లలకి.
ఉమ్.
పిల్లలకి ఆహ్, మొత్తం అన్ని పిల్లలకేంటి చిన్న గర్భం గర్భంతో ఉన్న బిడ్డలకు కూడా ఆయన అన్ని సదుపాయాలు కూడా కలుగజేస్తున్నాడండి.
ఆ.
మరి ఆయనకి మేము ఎంతగానో రుణపడి ఉన్నామండి. మేము చాలా చాలా రుణపడి ఉన్నామండి.
ఉమ్. మరి ఈ పథకాల వల్ల ప్రజలు సోమరిపోతులు అవుతున్నారండి, నిజమేనంటారు?
లేదండి. ఎందుకంటే సోమరిపోతులం అంటే ఆళ్ళ ఎత్తుగతను బట్టి ఆళ్ళు సోమరిపోతులు అవుతున్నారు తప్ప, ఏ ఈయన పంపించిన డ డబ్బుతోటి గాని, దానితోటి గాని ఆయన అలాగా అవ్వట్లేదండి.
ఉమ్.
అలాంటి ఆళ్ళు ఆళ్ళ ఇష్టమైన ఆళ్ళుంటున్నారు. అంతే తప్ప ఆళ్ళ సమస్యలు, ఆళ్ళ కుటుంబ సమస్యలు బట్టి ఆళ్ళలో అలాగుంటున్నారు తప్ప, ఈయన పరిపాలన మాత్రం చాలా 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 బాగా జరుపు జరిపిస్తున్నారండి.
ఉమ్. ఉమ్.
మాకైతే చాలా సంతోషం. నేను కూడా చాలా మందికి హెచ్చరించానండి.
ఉమ్.
ఆయన పరిపాలన బావున్నదనేసి.
ఉమ్.
అదే అండి. ఇంకా ఇంకేం చెప్పవలసినది ఇంకేం
మరి చంద్రబాబు గారు అన్న పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి పోటీ చేస్తున్నారు, గెలుస్తారంటారు మరి వాళ్ళు?
ఏమో ఆ ఆ విషయం అయితే మేము చెప్పలేమండి. ఆ విషయం అయితే మాకు తెలీదు.
అదే మరి ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఎంతకంటే మెరుగ్గా చేస్తాం అంటున్నారు కదా, నమ్ముతారంటారా?
అ అది మాకైతే తెలీదండి. మేము చెప్పలేము. అది దేవుని భగవంతుడితో దేవునితో సమానం. దేవుడు చూసుకుంటాడండి. ఎవరు ఎలా ప నిజంగా పరిపాలన చేయాలన్నది ఆయన చేతిలో ఉన్నదండి.
ఉమ్. ఉమ్.
అది.
మరి ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందండి?
వాలంటీర్ మా వాలంటీర్ మాకు చాలా చాలా బాగా చేస్తున్నాడండి ఆ అబ్బాయి. చిన్న వయసు అయినప్పటికీ కూడా ఆ లేదు లంచాలు మేమే ఏదైనా టీ తాగు బాబు అని కూడా రూపాయి తీసుకోరండి.
మరి లంచాలు తీసుకుంటున్నారంట.
తిరిగి మాకిస్తాడండి ఆ అబ్బాయి.
ఆ.
మా వాలంటీర్ మాకిస్తాడండి.
ఉమ్.
మమ్మల్ని చాలా ప్రేమగా చూసుకుంటాడండి.
మరి ఈసారి సీఎం ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
నా మాకైతే జగనే రావాలనుకుంటున్నామండి.